ఏంట్రా మాట్లాడరేంటి అని చెప్పాను కానీ, అదే మేడం సామంత్ సార్ చనిపోయారు అంటుంటే అని చెప్పాను కానీ, మరి సామంత్ చనిపోలేదా అని చెప్పాను కానీ, లేదు మేడం సామంత్ సారు బ్రతికే ఉన్నారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా అప్పు ఇటు కావ్య ఇద్దరు షాక్ అవుతారు. మరి ఏంటప్పు, సామంత్ బ్రతికే ఉంటే మరి అక్కడ శవాన్ని ఎవరిని పెట్టారు, అసలు ఏంటిదంతా అప్పు అని చెప్పాను కానీ, వీళ్ళనే నాలుగు తంతే తెలుస్తుంది కదా అని చెప్పాను కానీ, మాకేం తెలియదు మేడం అని చెప్పాను కానీ, మీకు అన్నీ తెలుసని తెలుసురా, చెప్పండి అసలు ఏంటి అని చెప్పనేసరికి, అది అనామిక మేడమే ప్లాన్ చేశారు మేడం, అది ఎవరికో సామంత్ సారు ప్లాస్టిక్ సర్జరీ చేసి సామంత్ సార్ మొహాన్ని అయితే అక్కడ పెట్టి ఆ శవాన్ని రాజ్ సార్ డిక్కీలో పెట్టమని చెప్పారు అని చెప్పనేసరికి, ఆ డిక్కీలో ఎప్పుడు పెట్టారు అనగానే, అదే మేడం రాజ్ సార్ ఫ్యాక్టరీకి వచ్చారు కదా అప్పుడే పెట్టాము అని చెప్పనేసరికి, మరి పోస్ట్ మార్టం రిపోర్ట్లో అలా ఎందుకు వచ్చింది అని చెప్పనగానే, అదంతా అనామిక మేడమే చేశారు మేడం అని చెప్పనేసరికి వాళ్ళ చెంపలు చెల్లుమనిపిస్తారు. ఈ విషయాలన్నీ మీరు కోర్టులో చెప్తారా లేక ఇక్కడే చంపి పాతి పెట్టమంటారా అని చెప్పాను కానీ, లేదు మేడం ఇవన్నీ కోర్టులో చెప్తాము అనగానే, చెప్పినా పర్వాలేదక్క చెప్పకపోయినా పర్వాలే, అంతా రికార్డింగ్ చేశాం కదా, చెప్తే వీళ్ళకి శిక్ష తక్కుతుంది, ఎందుకంటే అనామికే కదా ఇంత కుట్ర చేసింది, అందుకని అనామికకు శిక్ష వేస్తారు, వీళ్ళు చెప్పినందుకు గాను వీళ్ళని వదిలేస్తాం, అదే వీళ్ళు నిజం చెప్పలేదే అనుకో ఈ వీడియోని చూపిస్తాను, అప్పుడు అనామికతో పాటు వీళ్ళకు కూడా శిక్ష పడుతుందని చెప్పాను కానీ, లేదు మేడం ఏదో డబ్బు కోసం కక్కుర్తి పట్టి ఇలా చేసామే తప్ప మేమేమీ చేయలేదు మేడం అని చెప్పనేసరికి కరెక్ట్గా ఇంకా కోర్టులో కేసు నడుస్తూ ఉంటుంది. ఇంకెక్కడ కోర్టులో కేసు నడుస్తూ ఉండగా ఇంకా అంటే సామంతను ఉద్దేశపూర్వకంగానే నువ్వు చంపావు, నీ కుటుంబాన్ని నవ్వుల పాలు చేయాలని, నీ కుటుంబం పరువు తీయాలని, మీకు ఆస్తిలోనూ అటు కంపెనీలోనూ నష్టం రావాలని సామంత్ ఇదంతా చేశాడని నువ్వు నమ్మి సామంతని చంపేస్తాను అంటూ ఆవేశంలో వార్నింగ్ ఇచ్చావు. ఇంకా నీకు కోపం తగ్గక ఆ రాడ్డుతోని సామంతను కొట్టి చంపేశావు, ఒప్పుకో నిజం ఒప్పుకో అంటూ ఇంకా లాయర్ మాట్లాడుతూ ఉండగా, ఎందుకు ఒప్పుకోవాలండి నిజం, సాక్ష్యాలు తీసుకొస్తే ఎందుకు ఒప్పుకోవాలి అని చెప్పనేసరికి, సాక్ష్యాల ఏం సాక్ష్యాలు తీసుకొచ్చారు అని చెప్పాను కానీ, ఎవరినైతే మిస్టర్ రాజు చంపేశారు అని చెప్తున్నారో అతన్నే తీసుకొచ్చాము అని చెప్పనేసరికి ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. ఇంకా అప్పు కావ్య వాళ్ళిద్దరూ ఆ నిజం చెప్పడంతో వెంటనే వాళ్ళిద్దరిని తీసుకుని వెళ్ళి సామంతు ఎక్కడున్నాడో అక్కడికి తీసుకువెళ్తారు. వెళ్ళేసరికి సామంతును కాస్త ఒక చోట అయితే దాచిపెడుతుంది అనామిక. దాచిపెట్టేసరికి అక్కడికి వెళ్ళడంతో సామంత్ అక్కడి నుంచి పరుగులు పెట్టడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడే ఆ అప్పు అయితే ఒక కర్ర విసిరేసరికి సామంత్ కాస్త కింద పడితే తలకు దెబ్బ తగులుతుంది. తలకు కట్టు కట్టించి మరీ తీసుకొస్తారు ఆ రౌడీల ఇద్దరిని, ఇటు సామంత్ని, మొత్తం ముగ్గురు కూడా తీసుకొచ్చి బోన్లో నిలబెడతారు. సామంత్ ఎదురుగుండా కనిపించేసరికి ఇప్పుడు మాట్లాడండి లాయర్ గారు, ఇంతసేపు ఈ మనిషినే కదా మిస్టర్ రాజు హత్య చేశాడు అంటూ చెప్పుకొచ్చారు, మరి ఈ మనిషి ఎవరు అంటే డబల్ ఫోటోనా లేక జిరాక్స్ కాఫీనా అని చెప్పనేసరికి మీ పేరేంటి అని చెప్పాను కానీ ఏంటి అతనే సామంత్ అని మీకు తెలీదా ఏంటి, అతని కేసునే వాదిస్తున్నారు, అతనే సామంతు అంటూ మీరు ప్రత్యేకించి తెలుసుకోవాలా అని చెప్పాను కానీ ఏంటిదంతా అని చెప్పాను కానీ నేను చెప్తాను అంటూ ఇంకా మొత్తం అప్పు జరిగిన విషయం అంతా కూడా చెప్పడంతో పాటు ఆ వీడియోను కూడా ఇస్తుంది. ఇచ్చేసరికి ఆ రౌడీలు కూడా చెప్పండి రా అని చెప్పనేసరికి చెప్తాము అని మొత్తం విషయం అంతా కూడా చెప్పుకొస్తారు. చెప్పుకొచ్చేసరికి ఇదంతా అనామిక మేడమే జరిపించారు సార్, ఈ రాజ్ సార్ మీద కక్ష తీర్చుకోవడం కోసం ఇదంతా చేశారు, మేము డబ్బులు కాసుపడి ఇదంతా చేశామే తప్ప మాకు ఎవరి మీద ఎలాంటి కక్ష లేదు, మమ్మల్ని క్షమించండి సార్, మేము చేసిన తప్పుని ఒప్పుకుని అప్రూవల్గా మారుతున్నాము అని చెప్పనేసరికి అనామిక అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తుంది. ఈలోపు అప్పు పట్టుకుని ఆ చెంప ఈ చెంప వాయగొట్టి పట్టుకొచ్చి ఇంకా జడ్జి గారి ముందు నిలబెట్టేసరికి ఆటదానివని నీ మీద జాలి చూపిద్దామనుకున్నానమ్మా, కానీ నువ్వింత పగడ్బందీగా ప్లాన్ చేసి ఒక మగవాణ్ణి మరొక మగోణ్ణి చంపేశావంటూ కేసులు పెట్టి ఇంత తెగిస్తావని అస్సలు అనుకోలేదు. ఆడవాళ్ళు వెనకబడ్డారు అంటే ఏంటో అనుకున్నాను, ఆడవాళ్ళు వెనకబడ్డం కాదు, మగవాళ్ళ కంటే ముందే ఉంటున్నారు. ఎంత చక్కగా ప్లాన్ చేసావమ్మా, ఎవరికీ కూడా ఇంత చక్కగా ప్లానింగ్ అయితే రాదు. ఒక అనాథ శవానికి ప్లాస్టిక్ సర్జరీ చేయించి మరీ బ్రతుకున్న మనిషిని చనిపోయాడన్నట్టు భలే క్రియేట్ చేసావమ్మా. ఇదంతా చేసినందుకు నీకు సహకరించిన వాళ్ళు ఎవరెవరో అందరినీ కూడా ప్రవేశపెట్టండి ఇన్స్పెక్టర్ అనగానే మొత్తం అందరినీ కూడా పట్టుకొచ్చేస్తుంది అప్పు. ఆ రోజు సాయంత్రానికే కోర్టు వారు వాయిదా ఇవ్వడంతో అక్కడ డెత్ సర్టిఫికెట్ ఇచ్చిన వాళ్ళని, ప్లాస్టిక్ సర్జరీ చేసిన డాక్టర్ని అందరినీ కూడా తీసుకొచ్చేసరికి అందరూ కూడా అనామిక మేడం చేయమంటేనే చేశాం, లేదంటే చంపేస్తానన్నారు. డబ్బులు కాసుపడి కాదు సార్ ఇదంతా చేసింది, ప్రాణాలకు దక్కించుకోవడం కోసం, మా కుటుంబాన్ని కాపాడుకోవడం కోసం ఇదంతా చేశాము, ఇందులో మా తప్పేమీ లేదు అంటూ అందరూ కూడా తప్పులన్నీ కూడా అనామికే చేసిందంటూ అందరూ అనామిక మీదకి నెట్టేస్తారు. ఇంకా సామంత్ మాత్రం ఏం మాట్లాడతాడు, సైలెంట్గానే ఉంటాడు. అనామిక ఏం చేయాలో అర్థం కాదు. ఇదంతా వారి కుటుంబం మీద కక్ష తీర్చుకోవడానికే చేశాను అని చెప్పి అనామిక కూడా నిజాన్ని ఒప్పుకోవడంతో ఒక కుటుంబం మీద కక్ష తీర్చుకోవడానికి ఎంత చక్కగా ప్లాన్ చేసావమ్మా, చనిపోయిన వాడిని తీసుకొచ్చి సర్జరీ చేయించి వాడి బ్లడ్ టెస్ట్లు అన్నీ కూడా మార్పించి ఎంత చక్కగా మేనేజ్ చేశావు అంటే కోర్టు వారిని కోర్టుని మోసం చేయాలనుకున్నావు. చట్టాన్ని న్యాయాన్ని మోసం చేసి అన్యాయమే గెలిచి ఒక అమాయకుడికి శిక్ష విధించాలి, న్యాయస్థానం మళ్ళీ తప్పుడు తీర్పిచ్చిందనే ముద్ర మా మీద పడాలనే కదా నువ్వు ఇదంతా చేశావు. ఇలాంటి అమ్మాయికి మామూలుగా కాదు, 7 సంవత్సరాలు కారాగార శిక్ష విధించండి అని చెప్పనేసరికి ఏంటి జడ్జి గారు తను ఏం తప్పు చేసింది అనగానే హత్య చెయ్యడమే కాదు, హత్య చేయడానికి ఇలాంటివి చేసిన ఈ కార్యాలన్నీ కూడా చూస్తుంటే తను మైండ్ ఎంత క్రూరంగా ఉందో అర్థమవుతుంది. అందుకే తనకు 7 సంవత్సరాలు జైలు శిక్ష విధిస్తున్నాను అని చెప్పి ఇంకా రాజ్నైతే విడుదల చేసేస్తారు. ఎప్పటికైనా తెలిసిందా అనామిక, ఎప్పటికైనా గెలిచేది న్యాయమే, గెలిచేది ధర్మమే, అది నువ్వు అర్థం చేసుకోలేదు. తిమ్మిని బమ్మిని చేసి లేనిపోని సాక్ష్యాలు పుట్టించి మొత్తానికైతే నా భర్తే హత్య చేసినట్టుగా చాలా బాగా క్రియేట్ చేసావు. ఎక్కడో చోట ఎక్కడో మూల లూప్ పాయింట్ అంటూ ఉంటుంది కదా, అక్కడ దొరికిపోతావన్న విషయం నీకు తెలియలేదు అంటూ ఇంకా కావ్య అయితే అనామికకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి కాస్త రాజుని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతారు. అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇంకొకసారి ఇలాంటి పని ఎవరైనా చెయ్యాలి అన్న ఆలోచన వచ్చినా వాళ్ళు మాత్రం బ్రతకే అవకాశం కూడా ఇవ్వను నేను అని చెప్పి కావ్య వార్నింగ్ ఇచ్చేసరికి ఏంటి కావ్య నన్నే అంటున్నావు కదా అనగానే మీకు ఈ విషయం తెలుసు కదా, తెలిసి కూడా మీరు సైలెంట్గా ఉన్నారు. అనామిక ఏం చేసినా మీకు చెప్పకుండా ఉండదు. కానీ మీరు మీ మేనల్లుడికి శిక్ష పడుతుంది అంటే లోపల సంతోషపడి పైకి మాత్రం లేని ప్రేమను నటిస్తున్నారు. మీకైనా సరే ఇప్పుడు నేను చెప్పిన మాటే వర్తిస్తుంది అంటూ కావ్య రుద్రాణి వాళ్ళకి వార్నింగ్ ఇస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే సామంతును తీసుకొచ్చి రాజ్ ఏ తప్పు చేయలేదని కోర్టులో నిరూపించాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.